మండలం తుమ్మూరు ఆంజనేయ స్వామి దేవాలయంలో. ఈ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం, ఆంజనేయ స్వామి అంటే మనకు తెలుసు అధ్యక్ష అందరికీ, స్వామివారికి తోక ఉంటుంది. ఆ తోక విరక్కొట్టేయడం జరిగింది అధ్యక్ష. కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు చెప్పాలన్నా కూడా బాధగా ఉంది అధ్యక్ష. దీనికి కేసు ఏం బుక్ చేశారంటే అధ్యక్ష, అక్కడ ఉన్నటువంటి వ్యక్తి మద్యం సేవించి శ్రీకాకుళంలో ఉన్న తన సతీమణితో మొబైల్ ఫోన్లో మాట్లాడుతూ, మరి ఆమె ఏమన్నదో వీరేమన్నారో నాకు తెలియదు కానీ అధ్యక్ష, ఇద్దరు ఒకరికొకరు గొడవ పడ్డారట మొబైల్ ఫోన్లో. ఆమె మీద ఉన్నటువంటి, ఇది బాధపడాల్సిన సమయమైనా కూడా ఈ కేసులు చూస్తే నవ్వొస్తుంది, హాస్యాస్పదంగా ఉన్నాయి అధ్యక్ష. ఈయన తన భార్యతో మాట్లాడేటప్పుడు ఆమె ఏమన్నదో ఈయనేమన్నాడో ఆ కోపం మీద ఆంజనేయ స్వామి తోక విరగొట్టాడంట అధ్యక్ష. ఇది కేసు అధ్యక్ష, ఇన్వెస్టిగేషన్లో వచ్చిన రిపోర్ట్ అధ్యక్ష. ఇంకొకటి గౌరవ సభ్యులు చెప్పారు, కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయం, అక్కడ రథం కాలిపోయింది అధ్యక్ష. ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేస్తే అధ్యక్ష, ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించినవి కాబట్టి నేను వెంట వెంటనే పక్కన ఉన్నటువంటి డిఎస్పీలకి ఇన్స్పెక్టర్లకు ఫోన్ చేస్తే వాళ్ళు కేసు అంతా పరిశీలన చేసి అప్పుడు రాసిన రిపోర్ట్లు పంపించారు అధ్యక్ష. ఫకీరయ్య అనేటువంటి ఒక మానసిక రోగి కొండబెట్టగుంటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన రథాన్ని నిప్పు పెట్టి అంటించినట్లు కేసు రికార్డ్ చేసి క్లోజ్ చేశారు అధ్యక్ష. ఇలా అనేక విషయాల పట్ల అలాగే అధ్యక్ష, నేను ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష, సింహాల అధ్యక్ష, మన ప్రభుత్వాల పరిపాలనలో ఈ రాష్ట్రంలో సింహాలు మాయమైపోతున్నాయి అధ్యక్ష. అవి మరి లైవ్ సింహాలు అయితే అవి ఎలా ఉంటాయో నేను చూడలేదు కానీ
ఇది బొమ్మలా? సింహాలు మాయమైపోతున్నాయంటే అడవులేమేమో అనుకుంటున్నాం.
సింహాలు అధ్యక్ష, మన సాక్షాత్తు మన దుర్గగుడి అమ్మవారి రథానికి ఉన్న వెండి సింహాలు అధ్యక్ష.
గుళ్ళో గుళ్ళో సింహాలు సింహాలు.
రెండు సింహాలు మాయమైపోయినాయి అధ్యక్ష. అవేళ పత్రికల్లో వచ్చినాయి కానీ చదివితే చాలా ఘోరం అధ్యక్ష. నేను అవి ఈ సభలో చెప్పదలుచుకోలేదు.
ఎవరి ప్రమేయంతో జరిగిందని, ఎవరు తీసుకెళ్లారని, వాటిల్లో కొంత భాగం వెండిని అప్పగించారని, ఇలా అనేక కార్యక్రమాలు జరిగాయని ఆ రోజే పత్రికల్లో వచ్చింది అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే ఇలా ఆలయాల్లో ఉన్నటువంటి అమ్మవారి రథానికి సంబంధించినటువంటి వెండి సింహాల అధ్యక్ష ఇవాళకి అంతుబట్టని విషయం. అలాగే అధ్యక్ష, ఇవన్నీ చూశాక మాకు కూడా అనిపించింది అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేక నిర్ణయాలు, అనేక కార్యక్రమాల పట్ల ఈ దేవాదాయ శాఖలో తప్పనిసరిగా మీరు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం అధ్యక్ష, ఇవాళ ప్రతి ఆలయంలో కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడానికి, అలాగే వాటిని ఆర్టీజీఎస్కి అనుసంధానం చేయడం, పోలీసు సంబంధిత అధికారులకి అనుసంధానం చేయడం, ఇలా అనేక కార్యక్రమాలని తీసుకోవాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చామని నా మొదటి సమాధానంలోనే చెప్పాను అధ్యక్ష. ఇవాళ అన్ని జాగ్రత్తగా చేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష. అయితే ఇవాళ చేయాల్సింది చాలా ఉంది అధ్యక్ష. చాలా విషయాలు గౌరవ సభ్యులు అడిగారు. పోయిన సమాధా పోయిన సమావేశంలో ఇదే సభలో ఆనాడు జరిగిన వాటికి సమాధానం చెప్పాను అధ్యక్ష. మళ్ళీ గౌరవ సభ్యులు అదే అడిగారు. మరి దానికి మించి కొత్త సమాధానాలు లేవు. కానీ కానీ ఆలయాల పట్ల అందరం జాగ్రత్త పడాల్సిన అవసరం. అక్కడ ఒక ఆలయానికి ఒక అధికారి ఉంటాడు అధ్యక్ష, లేదు ఇంకొక అధికారి, ఇద్దరు వాచ్మెన్లు ఉంటారు అధ్యక్ష. ఇవాళ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఆ జ్యువెలరీని మనం ఇక్కడ కాపాడుకోలేమని చెప్పి బ్యాంక్ లాకర్లలో పెట్టుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. కొన్ని కొన్ని పెద్ద ఆలయాలకైతే సెంట్రల్ ఫోర్సెస్ని కూడా మనం రిక్వెస్ట్ చేసి సెంట్రల్ ఫోర్సెస్ని కూడా కాపలాదారులుగా పెట్టుకొని ఉన్నాం అధ్యక్ష. వాళ్ళకి జీతభత్యాలు మనమే మన ప్రభుత్వం నుంచి ఆలయాల నుంచి చెల్లిస్తున్నాం అధ్యక్ష. కాబట్టి ఇలాంటివి అనేక ఉన్నాయి. వీటి మీద సమగ్రమైన దర్యాప్తు రికార్డులన్నీ కూడా తీసుకోమని చెప్పాం. అలాగే దేవాదాయ శాఖలో దేవాదాయ శాఖకు సంబంధించిన ఆలయాల యొక్క ఆస్తులు, అలాగే స్వామివారి అమ్మవారి యొక్క ఆస్తులు, వాటి యొక్క జ్యువెలరీ, వాటి పరిరక్షణకు ఒక కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేయాలని, దానిలో రాష్ట్ర స్థాయి పోలీస్ అధికార యంత్రాంగం అంతా కూడా ఉండి ప్రతి మాసం సమీక్ష చేసుకోవాలని చెప్పి దీనికి ఒక కమిటీని కూడా వేయడానికి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు.
దాని ప్రకారం కూడా త్వరలోనే కమిటీ సమావేశాలు పెట్టి ఈ ముప్పై రెండు కేసుల యొక్క జాబితా నేను ఏదైతే చెప్పానో అధ్యక్ష, ముప్పై రెండు కేసుల్లో కూడా ఇలాంటి సమాధానాలే ఉన్నాయి అక్క అధ్యక్ష. నేను ఇప్పుడు అవన్నీ చెప్తూ పోతే ఏదో నవ్వులాట్టుకున్నట్టే ఉంటుంది తప్ప వాస్తవాలకి విరుద్ధంగా ఉన్నాయి అధ్యక్ష. జరిగిన తప్పులు జరిగాయి, అవి ఎవరు చేశారు, ఎలా చేశారనేది పోలీసు నివేదికలు పూర్తిగా ఆధారం వచ్చాక అవసరమైతే మీరు ఆదేశిస్తే ఈ సభకి సమర్పిస్తాను అధ్యక్ష.
Thank you thank you చాలండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఇంక లేదు కూర్చోండి. వివరంగా చెప్పారు, ఇంకేంటండి?
సరైన వివరణ రాలేదని చెప్పి మంత్రి గారు సార్, మొత్తం ప్రసార మాధ్యమాల ద్వారా కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన కాలంలో విగ్రహాల ధ్వంసాలు కానీ దేవాలయ దాడులు కానీ మొత్తం నూట ఎనిమిది సంఘటనలు జరిగాయి అధ్యక్ష. ఇది ప- పత్రికల్లో వచ్చినది, టీవీలలో వచ్చిన వార్తలు అధ్యక్ష. నూట ఎనిమిది సంఘటనలు జరిగితే ప్రభుత్వం వద్ద